Hi friends, welcome back to our channel Surya Smart Ideas. ఈరోజు మనకి కామెంట్స్లో చాలామంది అడుగుతున్నారు, ఇంగ్లీష్ గురించి ఏదైనా చెప్పండి సార్, ఇంగ్లీష్ టాపిక్స్ ఏమేమి చదవాలి అని అడుగుతున్నారు. నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు ఇంగ్లీష్ కవర్ చేసుకున్న టాపిక్స్, రీసెంట్గా చూసిన TET papers, last time DSC papers ఇవన్నీ అనాలిసిస్ చేస్తే దాని ప్రకారంగా నేను కొన్ని టాపిక్స్ ఇక్కడ రాశాను. వీటి నుంచి పక్కా బిట్స్ వచ్చే ఏరియాస్, వీటికి అడిషనల్గా మిగతా టాపిక్స్ మీరు చదువుకుంటే సరిపోద్ది. ఈ పక్కా బిట్ వచ్చే టాపిక్స్ ఏంటి, వాటి నుంచి ఎలా బిట్స్ వచ్చాయి అనేది ఈ వీడియోలో నేను మీకు షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. ఫస్ట్ మనకి ఇంగ్లీష్ వచ్చేసరికి మనకు ఆల్రెడీ సిలబస్ షీట్లో ఇస్తారు. గ్రామర్కి సంబంధించి అన్ని రకాల టాపిక్స్ అన్నీ కూడా ఇంగ్లీష్లో కవర్ అవుతాయని మనకు సిలబస్ షీట్ ఉంటుంది కదా. సిలబస్ షీట్ చూసుకునేటప్పుడు సిలబస్ షీట్లో ఏమేమి టాపిక్స్ ఇచ్చాడు అనేది మనం ఒక ఆర్డర్గా చూసుకోవాలి. అందులోంచి మీకు ఈజీగా ఉండే టాపిక్స్ ఫస్ట్ స్టార్ట్ చేసుకుంటూ అలా హార్డ్గా చివరికి వచ్చేసరికి హార్డ్గా ఉండే టాపిక్స్ అలా ఒక ఆర్డర్లో చదువుకుంటూ వెళ్తే ఇంగ్లీష్ కూడా మీకు భయం లేకుండా మార్క్స్ ఈజీగా గెయిన్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంగ్లీష్ అంటే భయం తీసేయాలి. చదువుకునేటప్పుడు కూడా ఇంగ్లీష్ని కొన్నిసార్లు మనకి ఏదైనా సెంటెన్స్ అది అర్థం కాకపోతే మన మదర్ టంగ్లోకి, మనకైతే తెలుగు కాబట్టి తెలుగులోకి కూడా ట్రాన్స్లేట్ చేసుకుంటూ దాని తాలూకు మీనింగ్ అనేది మనం చదువుకోగలిగితే ఈజీగా మనము ఆన్సర్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది. అది ఎలా సార్ అంటే, ఇప్పుడు మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ టెన్సెస్ టాపిక్ ఉంది. టెన్సెస్ టాపిక్లో మనకి మనం ముందు నుంచి చదువుకున్నది ఏంటంటే, ఒకప్పుడు ఉండేది subject plus V1 plus object ఇలా ఇచ్చేసేవాడు. ఇందులో సింపుల్ ప్రెజెంట్ టెన్స్ ఏది అలా ఐడెంటిఫై చేయమనేవాడు. డిఎస్సికి కొంచెం హార్డ్గా ఉంటుంది లెవెల్. ఇప్పుడు టెన్సెస్ కానీ ఈ టాపిక్స్ అన్నీ కూడా కరెక్షన్ ఆఫ్ the సెంటెన్సెస్లో ఇంక్లూడ్ చేసి ఇచ్చేస్తున్నాడు. క్వశ్చన్ తాలూకు ప్యాటర్న్ కూడా చాలా మారిపోయింది. సో మీరు అది ఫస్ట్ చూసుకోవాలి. మనకు ఓన్లీ టెన్సెస్ తాలూకు స్ట్రక్చరే కాకుండా దాని తాలూకు మీనింగ్ కూడా తెలియగలగాలి. దాని తాలూకు మీనింగ్ తెలిసినప్పుడు మాత్రమే మనం దానికి ఈజీగా ఆన్సర్ చేయగలం. లాస్ట్ టైం మాకు టెట్లో 10th class, మన 10th class SCERT book ఉంది కదా, అందులోంచే ఇచ్చాడు. Present perfect continuous tense, present perfect, ఆ రెండింటికి సంబంధించి ఏదో ఇచ్చి దాని మీనింగ్ అడిగాడు. దాని మీనింగ్ కిందన 2 లైన్స్లో రాసి ఉంది. ఇందులో దీని పై సెంటెన్స్ తాలూకు మీనింగ్ ఏంటని అడిగాడు మాకు. అలా కూడా కొన్నిసార్లు ఇందులో ఇవ్వచ్చు. సో మీరు కొంచెం డీప్గా వాటి తాలూకు మీనింగ్స్ అంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ ఏ సిచ్యువేషన్లో వాడాలి, పాస్ట్ పర్ఫెక్ట్ ఏ సిచ్యువేషన్లో వాడాలి, అవి కూడా మీరు ఒకసారి చదువుకుంటే సరిపోద్ది. బండ గుర్తులు ఓన్లీ క్లూ వర్డ్స్ ఉపయోగించి దాని స్ట్రక్చర్ మాత్రమే చదువుకుంటే కాదు, కానీ మీరు వాటి తాలూకా మీనింగ్స్ కూడా కొన్నిసార్లు అడగొచ్చు. ఇలా అడగడు అనడానికైతే రీజన్ లేదు. ఎందుకు అలా అడగడు, అడుగుతాడు కాబట్టి అలా కూడా మనకు బిట్ ఇవ్వచ్చు. ఇచ్చిన తర్వాత మనం ఏం చేయలేం కదా, అందుకే ముందుగానే మనము ప్రీ ప్లాన్డ్గా ఉంటే బెటర్. తర్వాత DS, IDS, direct speech, indirect speech. మీకు ఎప్పుడు కూడా ఒక క్వశ్చన్ ఇచ్చేటప్పుడు డైరెక్ట్ స్పీచ్ ఇచ్చేటప్పుడు దాన్ని రిపోర్టెడ్ స్పీచ్లోకి మార్చడం మనకు వచ్చు. కానీ ఇప్పుడు క్వశ్చన్ స్టైల్ ఎలా ఉందంటే choose the correct indirect speech or choose the correct direct speech, లేకపోతే డైరెక్ట్ స్పీచ్ ఇచ్చి కింద దానికి సరిపోయేటట్టు ఇండైరెక్ట్ స్పీచ్ అని అడుగుతున్నాడు. నాలుగు ఆన్సర్స్ చూసేసరికి మనకు కన్ఫ్యూజ్ అయిపోతుంది. చూస్ the indirect speech అనేసరికి కొన్నిసార్లు కొన్నిటికి ప్రాపర్గా ఇండైరెక్ట్ స్పీచ్ ఉండకపోవచ్చు. ఇంపేరిటివ్ సెంటెన్స్ ఇవేమైనా వచ్చాయనుకోండి, అందులో మనం ఎప్పుడు కూడా నేర్చుకునేది ఏంటి, సెడ్ that, said to ఇవే ఉంటాయి. ఇవి కాకుండా ఇంకా వేరే కూడా ఉంటాయి డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో, అవి కూడా మనం చూసుకోవాలి. లేకపోతే అందులో కూడా ఇఫ్ వస్తుందా వెదర్ వస్తుందా అని కూడా అడగొచ్చు మీకు. If, weather only అవి కూడా అడగొచ్చు. బ్లాంక్ ఇచ్చేసి ఇండైరెక్ట్ స్పీచ్ ఇచ్చేసి ఇఫ్ దగ్గర అదే వెదర్ దగ్గర బ్లాంక్ ఇచ్చేసి సూటబుల్ కంజక్షన్ అని అడుగుతాడు, అది మీరు రాయాలి. లేకపోతే సెడ్ ఇస్తాడు, అక్కడ దట్ దగ్గర ఖాళీ ఇచ్చేస్తాడు, కింద ఏంటి సూటబుల్ అవుతుంది అనేది కూడా అడుగుతాడు. సో బిట్ ఫ్రేమింగ్ కూడా అలా కూడా ఉంటుంది. వాయిస్ మనం ఎక్కువగా వాయిస్ కొంచెం డైరెక్ట్ స్పీచ్ కంటే కొంచెం సింపుల్గా ఉంటుంది. వాయిస్ కూడా ఎక్కువ ఎప్పుడు కూడా ఏదైతే టఫ్గా ఉంటుందో అది ఎక్కువ చూసుకోండి. సింపుల్ పాస్ట్, పాస్ట్ పర్ఫెక్ట్ ఇవేమైనా వచ్చేటప్పుడు కొంచెం ఇబ్బంది పెడుతుంటుంది వాయిస్. అవి ఇంపేరిటివ్ సెంటెన్స్ వచ్చేటప్పుడు ఓపెన్ the door ఇలాంటి వాయిసెస్ ఉంటాయి కదా, అవి కూడా కొంచెం మీరు చదువుకోండి. క్లాజెస్, మనకి క్లాజెస్ అడుగుతుంది. If clause ఎలాగో మీకు కొంచెం సింపుల్గానే ఉండొచ్చు. ఇఫ్ క్లాజ్లో కూడా ఇమేజినరీ కండిషన్ కొంచెం ఇబ్బంది పెడుతుంది. If I were, I పక్కన అక్కడ వర్ వస్తుంది. If I were a bird, మనం ఇప్పుడు ఐ పక్కన యామ్ ఇలా అనుకుంటాం, కానీ ఇమేజినరీ కండిషన్ వచ్చేటప్పుడు వర్ అనేది ఉపయోగించాలి అక్కడ, అదొకటి చూసుకోవాలి. క్లాజెస్లో ఇంకా adjective clause, noun clause, adverb clause వాటిని కూడా చూసుకోవాలి. క్లాజ్ మొత్తం ఇచ్చేసి ఇందులో యాడ్వర్బ్ క్లాజ్ ఏది, అడ్జెక్టివ్ క్లాజ్ ఏది, అండర్లైన్ చేసింది ఏ క్లాజు అలా అడుగుతాడు బిట్స్. ఇది మోస్ట్ ఈ మధ్య బాగా ఎక్కువగా టెట్స్ అవనియండి, అన్ని సెషన్స్ పేపర్లో బాగా ఎక్కువ అట్లీస్ట్ 2, ఇంకా ఎక్కువైతే 3-4 మార్క్స్ కూడా వీటి నుంచి కవర్ అవుతుంది. రీసెంట్గా సింపుల్, కాంప్లెక్స్, కాంపౌండ్లోకి మార్చమని, లేకపోతే కింద వాటిలో కాంప్లెక్స్ సెంటెన్స్ ఏది, కాంపౌండ్ సెంటెన్స్ ఏది, సింపుల్ సెంటెన్స్ అనేది ఐడెంటిఫై చేయమంటున్నాడు. మనకు మామూలుగా సెంటెన్సెస్ కొన్ని చదువుకుంటాం కదా, అసర్టివ్, ఇంపేరిటివ్, ఎక్స్క్లామేటరీ, ఈ సెంటెన్సెస్ కూడా మీకు తెలుసు. ఇవి వస్తే మీరు మ్యాక్సిమం పెట్టొచ్చు. వీటిని మాత్రం కొంచెం బాగా ప్రాక్టీస్ చేయాలి. మొన్న స్కూల్ అసిస్టెంట్ పేపర్ 2కి ఇంగ్లీష్లో అడిగాడు, ఎమోటివ్ ఫంక్షన్ ఏదని అడిగాడు. Choose the correct emotive function. Emotive అందులో ఏంటి ఇచ్చాడంటే ఒక ఎక్స్క్లమేషన్ మార్క్తో ఒక సెంటెన్స్ ఇచ్చాడు. ఎర్త్ ఆర్బిట్స్ the sun అనే ఒక సెంటెన్స్ ఇచ్చాడు. ప్లీజ్ సిట్ డౌన్ అని ఒక సెంటెన్స్ ఇచ్చాడు. ఇంకోటి క్వశ్చన్ మార్క్ ఇచ్చాడు. ఎమోటివ్ అంటే మనం ఏమనుకుంటామంటే ఇంతవరకు వినలేదు, అది ఇంకేదో కొత్తదేమని అనుకుంటాము. కానీ ఎమోటివ్ అంటే మన ఎమోషన్స్, డిజైర్స్, ఫీలింగ్స్ ఇవన్నీ చెప్పుకుంటాం కదా, క్యూరియాసిటీ ఇవన్నీ కలిపి. సో అక్కడ ఏదైతే ఎక్స్క్లమేషన్ మార్క్ ఉందో ఆ సెంటెన్స్ దానికి రైట్ ఆన్సర్ అవుతుంది. కొన్నిసార్లు వీటి నేమ్స్ కూడా మార్చి ఇవ్వచ్చు, దానికి మీరేం గాబరా పడిపోవద్దు. మనకి ఎక్స్క్లమేటరీ సెంటెన్స్ ఏదంటే మాత్రమే పెట్టడం కాదు, కొంచెం డెప్త్గా కూడా చూసి ఎమిటివ్ ఫంక్షన్ అంటే ఏంటి అవి కూడా కొంచెం చూసుకోండి. స్పెల్లింగ్, ఆల్ఫాబెట్ వీటి నుంచి కూడా అస్సలు బిట్టు తప్పట్లేదు. స్పెల్లింగ్స్ సరిగా చూసుకోండి. మనకందరికీ ఎంతో కొంత స్పెల్లింగ్స్ బాగానే వస్తాయి, కానీ ఆప్షన్స్ చూసేటప్పుడు తప్పు పెట్టేస్తాము. ఇప్పుడు నోటీసబుల్ ఉందనుకోండి, NOTICEABLE noticeable, ఇది మనకు వచ్చిన కరెక్ట్ స్పెల్లింగ్. కానీ అక్కడ NOTICIBLE, NOTICIABLE ఇలా ఉండేసరికి మనకి కన్ఫ్యూజ్ అయిపోతాం. మనకు ఆల్రెడీ క్వశ్చన్ వచ్చు కానీ ఆన్సర్ వచ్చు, కానీ కన్ఫ్యూజ్ అయిపోతాం. ఎందుకంటే ఒకేసారి అన్ని ఆప్షన్స్ చూసేసరికి ఇదా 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 అనేసి కన్ఫ్యూజ్ అయిపోతాం. అలాంటివి కూడా మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా చూసుకోవాలి. ఆల్ఫాబెట్ ఆర్డర్ అందరికీ డిక్షనరీ యూజ్ చేయడం వచ్చు కాబట్టి ఆల్ఫాబెటిక్ ఆర్డర్ అనేది చాలా ఈజీగా ఉంటుంది, అది కూడా చూసుకోండి. చిన్న చిన్న మిస్టేక్స్ మాత్రం చేయొద్దు దయచేసి. ఆల్ఫాబెట్ ఆర్డర్ ఈ రెండు సింపుల్గా గెయిన్ చేయొచ్చు, ఎక్కువ టైం వేస్ట్ అవ్వదు కూడా. బిట్ దగ్గర మనకి ఎక్కువ టైం ఉంటుంది, ఈ టైంని వీటికి యూజ్ చేసుకుంటే బాగుంటుంది. సినోనిమ్స్, యాంటోనిమ్స్ వీటి నుంచి కూడా 1 or 2 marks. Last time నేను DSC రాసినప్పుడు 2 మార్క్స్ వచ్చింది, యాంటోనిమ్ వచ్చింది, సినోనిమ్ వచ్చింది. వీటికి కూడా మీకు డైరెక్ట్గా వర్డ్ ఇస్తాడు, చూస్ the synonym, word ఇచ్చి చూస్ the antonym అని ఇవ్వట్లేదు. ఈ మధ్య పూర్తిగా మారిపోయి ఒక సెంటెన్స్ ఇచ్చేసి సెంటెన్స్ చివర అండర్లైన్ చేసేస్తున్నాడు. సెంటెన్స్ టెండర్నెస్ అని ఉంటుంది అనుకోండి, ఒక సెంటెన్స్ మొత్తం ఇస్తాడు, చివరిలో టెండర్నెస్ అని ఉంటుంది. ఇక్కడ ముందు ఆల్రెడీ సెంటెన్స్ అంతా ఉంటుంది, చివరిలో టెండర్నెస్ అని ఉంచి choose the meaning of underlined word అని అంటాడు. టెండర్నెస్ కిందనిస్తాడు, విగోరియస్, నెగోషియబుల్ ఏవో ఒకటి ఇస్తుంటాడు. వాటికి సంబంధించి మీరు చూజ్ చేసుకోవాలి. అవి కూడా సినోనిమ్స్, యాంటోనిమ్స్ కిందకు వస్తాయి. కన్వెన్షన్ ఆఫ్ రైటింగ్ ఈ మధ్య ఎక్కువగా మనల్ని ఇబ్బంది పెడుతున్న టాపిక్. మనం చాలా సింపుల్ అనుకుంటాము, కామా ఎక్కడ పెట్టాలి, ఫుల్ స్టాప్ ఎక్కడ పెట్టాలి, చాలా సింపుల్గా నేర్చుకున్నాం అనుకుంటాం. కానీ కన్వెన్షన్ ఆఫ్ రైటింగ్ ఈ మధ్య చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. మనకి ఇచ్చినప్పుడు మొన్న టెట్లో ఇచ్చాడు, కూల్ విండీ డే అని ఇచ్చాడు.
It is a cool windy day. కూల్కి ఇక్కడ కామా ఇచ్చాడు, విండీ డే అని పెట్టాడు. రెండో ఆప్షన్లో విండీ దగ్గర కామా పెట్టాడు, కూల్ విండీ డే అని పెట్టాడు. మూడో దగ్గర it is a దగ్గర కామా పెట్టాడు, కూల్ విండీ డే అని పెట్టాడు. So choose the correct punctuation mark sentence అని అడిగాడు, అది కూడా మనం చూసుకోండి ఒకసారి. తర్వాత ఆర్టికల్స్ ఏ యాన్ the, ఈ ఆర్టికల్స్ని కూడా ఒకసారి మనం బాగా చూసుకోవాలి. ఏ అనేది మీకు తెలుసు, యాన్ ఎప్పుడు వస్తుందో తెలుసు, ది అనేది కూడా ఎప్పుడు వస్తుందో తెలుసు. కొన్నిసార్లు డైరెక్ట్గా ఇవ్వకుండా ఒక పెద్ద పారాగ్రాఫ్ ఇచ్చి ఖాళీ ఇచ్చేసి choose the correct order of the articles, a an the అని, లేకపోతే ఏ ఏ ది అని ఇస్తుంటాడు. మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టేది ఏంటంటే, జస్ట్ వెయిట్ మినిట్, మనకి ఫస్ట్ కార్ అని ఇస్తాడు. I buy new car, ఇక్కడ ఏ అని పెడతాము. ఏ అని పెట్టినప్పుడు రెండోసారి అదే కార్ ఇచ్చినప్పుడు but car was not good some ఏదో ఉంటుంది అనుకోండి. ఇక్కడ మళ్ళీ మీరు ఏ పెట్టడానికి ట్రై చేస్తారు, కానీ ఏంటంటే మీరు ఎప్పుడైనా ఆర్టికల్స్ ఇవి చదివేటప్పుడు ఒకసారి ఆల్రెడీ పారాగ్రాఫ్లో మెన్షన్ చేసిన దానికి రెండోసారి ది అని వస్తుంది. The article బాగా చదువుకోండి, నో ఆర్టికల్ the article బాగా చదువుకుంటే ఏ అని మీరు ఈజీగా పెట్టగలరు. వాటికి రూల్స్ ఉంటాయి, ది ఎప్పుడు వాడాలి అనేది. ప్రతిదీ మీరు ఇంగ్లీష్ చదివేటప్పుడు మన తెలుగుకి ట్రాన్స్లేట్ చేసుకుని దాన్ని అర్థం చేసుకోండి, అప్పుడు ఈజీగా మీరు ఆన్సర్ పెట్టగలరు. అదొక మంచి chance. As it is translation ఎలాగొస్తుంది సార్ అనుకునే కంటే చదువుకునేటప్పుడు అది ట్రాన్స్లేషన్ చేసుకుంటే, ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను ఒక కొత్త కారు కొన్నాను, ఒక వచ్చింది కాబట్టి ఏ, ఆ కారు బాగాలేదు, ఆ కారు బాగాలేదు అంటే ఆ కారు గురించే చెప్తుంది కాబట్టి ఆ అనే మీనింగ్ వచ్చింది కాబట్టి ఇక్కడ ది, అలా చదువుకున్నా సరిపోద్ది. మళ్ళీ ఇక్కడ ఒక అని వాడలేదు కదా. తర్వాత phrasal verbs, gerunds. Phrasal verbs బాగా look after, look at, look for, వీటి మీనింగ్స్ అడుగుతుంటాడు. లేకపోతే ఖాళీ ఇచ్చేసి ఇక్కడ ఏమొస్తుంది, లుక్ ఆఫ్టరా లుక్ ఫరా, అలా చాలా ఉంటాయి, అవి కూడా చూసుకోండి. జెరండ్స్ గురించి కూడా మనకు తెలుసు కదా, ఇంగ్ ఫామ్ వచ్చిన నౌన్స్, ఈ జెరండ్స్ మీద కూడా బిట్టిస్తాడు కొన్నిసార్లు. అంటే ఇది జెరండా లేకపోతే వెర్బ్ ఫోరా ఏంటా అని అడుగుతుంటాడు. తర్వాత కంజంక్షన్స్, వీటిని బాగా చూసుకోండి. వీటి నుంచి కూడా మన టెట్లో రెండు ఇచ్చాడు. కోరిలేటివ్ కంజంక్షన్ ఏది, not only but also, both, ఇవన్నీ ఇచ్చాడు. వాటి మీద సెంటెన్సెస్ ఇచ్చాడు. Choose the correct correlative conjunction sentence అని ఇచ్చాడు. కోరిలేటివ్ కంజంక్షన్ సెంటెన్స్ ఇచ్చాడు, కానీ వాటి ఫ్రేమింగ్ అనేది కొన్ని దగ్గర మిస్టేక్ ఉంది. అందులో ఒక్కటే not only but also వచ్చేటప్పుడు కానీ బోత్ వచ్చేటప్పుడు కానీ సెంటెన్స్ ఫ్రేమింగ్ ఎలాగ ఉంటుందో కొంచెం చూసుకోండి. ప్రిపోజిషన్స్ బాగా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి. మరి దానికి గుర్తుపెట్టుకునే ఆప్షన్ ఉంది అంటే మోర్ ప్రాక్టీస్ చేస్తేనే అది గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను కదా, ఫాండ్ ఎప్పుడు కూడా ఆఫ్ను ఫాలో అవుతుంది. కంగ్రాచులేటెడ్ ఎప్పుడు కూడా ఆన్ ఫాలో అవుతుంది. అలా ఫాలో అయ్యేవి పక్కాగా ఉండే గుడ్ ఎట్ అలా ఉండేవి ఎక్కువ చదువుకోండి. లేదా అనేటప్పుడు ఇన్ వాడే సందర్భాలు ఏంటో మనకు ఆల్రెడీ మెటీరియల్స్లో చాలామంది మెటీరియల్స్ వాడుతున్నారు కదా, ఆ మెటీరియల్స్లో ఆల్రెడీ ఇన్ వాడే సందర్భాలు ఏంటి, ఎట్ వాడే సందర్భాలు ఏంటి, విత్ వాడే సందర్భాలు ఏంటి, ఫర్ ఎప్పుడు వాడతారు, అవన్నీ మనకు ఆల్రెడీ అందులో ఉంటాయి. కొంచెం అది చూసుకోండి. ఎందుకు ఇంత దీనిగా చెప్తున్నాను ప్రిపోజిషన్స్ గురించి అంటే ఎలిమినేషన్ చేయడానికి. నేను చెప్పేదే లేకపోతే బుక్లో ఉన్నదే యాజ్ it is అక్కడ ఇవ్వడు. మీరు అట్లీస్ట్ ఇవన్నీ చదివితే ఎలిమినేషన్ చేయడానికి పనికి వస్తుంది ప్రిపోజిషన్స్. నేనైతే అలాగే చేశాను. ఎందుకంటే ఒక 100 ప్రిపోజిషన్స్ ఉంటాయి, 200 ప్రిపోజిషన్స్ ఉంటాయి, లేకపోతే 500 ఉంటాయి. అవన్నీ మనం ఎప్పుడు చదువుతాం, గుర్తుపెట్టుకుంటాం చెప్పండి. అదే ఇన్ని వాడే సందర్భాలు ఏంటి, లేకపోతే ఫర్ ఎప్పుడు వాడతారు అలా గుర్తుపెట్టుకున్నాం అనుకోండి, అది ఇచ్చేటప్పుడు ఎలిమినేషన్ చేసుకోవడానికి పనికి వస్తుంది. Parts of speech కూడా మనము గుర్తుపెట్టుకోవాలి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కూడా కొంచెం డెప్త్గా చదువుకోండి. ఆర్డర్ ఆఫ్ యాడ్జెక్టివ్ అక్కడ చాలా ఇంపార్టెంట్. ఈ ఆర్డర్ ఆఫ్ యాడ్జెక్టివ్ వచ్చి కరెక్షన్ ఆఫ్ the సెంటెన్సెస్లో కరెక్ట్గా ఆర్డర్ ఆఫ్ యాడ్జెక్టివ్ ఒక 3-4 యాడ్జెక్టివ్స్ ఇస్తాడు వరుసగా. ఇందులో కింద సరైన లైన్లో ఉన్న అదే సరిగ్గా ఉన్న సెంటెన్స్ ఏది, ఆర్డర్ ఆఫ్ యాడ్జెక్టివ్స్ సరైన క్రమంలో అమర్చిన సెంటెన్స్ ఏది, అలా కూడా ఇస్తాడు. యాడ్వర్బ్ కానీ అండర్లైన్ చేసింది యాడ్వర్బా లేకపోతే యాడ్జెక్టివ్ అలా అడుగుతారు. పెర్మిషన్స్, హెల్ప్, ఆస్కింగ్ ఇన్ఫర్మేషన్, ఇది కూడా రీసెంట్గా ఒక బిట్ అడిగాడు. పర్మిషన్ అడిగేటప్పుడు వాడే మోడల్ వెర్బ్ ఏది అని అడిగాడు. మే. సెంటెన్స్ కూడా ఇచ్చి ఆస్కింగ్ హెల్పా పర్మిషనా లేకపోతే ఏంటని అడుగుతాడు. డైరీ రైటింగ్ గురించి ఒకటి అడిగాడు. ఈవెంట్ రైటింగ్ గురించి మన స్కూల్ అసిస్టెంట్ సోషల్లో అడిగాడు. డైరీ రైటింగ్ రాసేటప్పుడు అడిగాడు, పర్సనల్ ఇన్ఫర్మేషన్ గురించి అడిగాడు. ఈవెంట్ డీటెయిల్స్, నువ్వు ఈవెంట్ని బాగా ఎంజాయ్ చేసావని నువ్వు పర్సనల్ డైరీలో ఈవెంట్ డీటెయిల్స్ బాగా ఎంజాయ్ చేసావు, ఆ రోజు జరిగిన ఈవెంట్ డీటెయిల్స్ అన్నీ నోట్ చేసుకోవడానికి నువ్వు మస్ట్గా రాయాల్సిందే ఏంటి అని అడిగాడు. వెన్యూ డీటెయిల్సా, అదే మనం ప్రిపేర్ చేసుకున్న ఎజెండా, అందులో జరిగిన మినిట్స్ అదే ముఖ్యమైన విషయాలన్నీ టైం టు టైమ్ అలా అడిగాడు. అయితే ఎక్కువ మంది మీరే కాదు, నేను ఎక్కువగా మిస్టేక్స్ చేసేది, చదివి కాన్ఫిడెంట్గా ఎగ్జామ్కి వెళ్ళినా ఇబ్బంది పెట్టే 1 or 2 bits ఉన్నాయి. అవి ఏంటంటే ఈచ్ ఆఫ్ the వచ్చేటప్పుడు, వన్ ఆఫ్ the వచ్చేటప్పుడు, నెయిదర్ నర్ వచ్చేటప్పుడు, నో బడీ, ఎవ్రీ వన్, నథింగ్ ఇలా వచ్చేటప్పుడు మనకి ఈజ్ వస్తుందా ఆర్ వస్తుందా అనేది చాలా ఇబ్బంది పడతాము. సో అవి కూడా మీరు ఒకసారి చూసుకోండి. నెయిదర్ నర్ వచ్చేటప్పుడు నెయిదర్ రికీ నర్ జీని ఇక్కడ వచ్చేటప్పుడు ఈజ్ వస్తుంది, ఆర్ వస్తుంది అంటే ఈజే వస్తుంది, ఎందుకంటే ఎప్పుడు వీటికి అగ్రి అవుతాయి. ఇక్కడ చూడండి సింగులరే కదా ఉంది, neither the children nor their parents. ఇక్కడ పేరెంట్స్ ఇది ప్లూరల్లో ఉంది కాబట్టి ఇక్కడ ఆర్ వస్తుంది. సో అన్నిసార్లు ఒకేలాగా రావాలని లేదు, అన్నిసార్లు మీరు ఒకటే బట్టి పట్టి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ నైదర్ నార్ వచ్చినప్పుడు ఇక్కడ ఈజ్ వచ్చింది, సార్ is చెప్పారనేసి సెకండ్ టైం is పెట్టారనుకోండి తప్పు అయిపోద్ది. అలాంటివి కొన్ని ఒకసారి బాగా చూసుకోండి. మీరు ఆ బిట్స్ని కూడా బాగా పెట్టగలిగేటప్పుడు మిగతా వారికంటే 1 or 2 marks కొంచెం ఎక్కువ స్కోర్ చేయగలరు. ఇవన్నీ కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా చిన్న చిన్న టాపిక్స్ ఉంటాయి, వాటి మీద అంత కాన్సన్ట్రేషన్ పెట్టినా అందులోంచి బిట్ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, ఆ స్కిప్ కాన్సెప్ట్ అయిపోద్ది, అది స్కిప్ చేసేస్తారు కొన్నిసార్లు. సో ఇవి మాత్రం పక్కా టాపిక్స్, పక్కా బిట్స్, వీటి నుంచి మాత్రం పక్కా బిట్స్ ఉంటాయి. ఈ బిట్స్ ఈ వీటి ప్రకారంగా మీరు ఒక మంచి మెటీరియల్ తీసుకొని మొదటి నుంచి, నేను ఎప్పుడు చెప్పినా ఒకటే చెప్తాను, మొదటి నుంచి ఏ మెటీరియల్ అయితే చదువుతారో ఆ మెటీరియల్నే చదవండి, మీకు అది బాగా అర్థమవుతుంది. అదే చదవండి. కొత్త కొత్త మెటీరియల్ మధ్యలో వచ్చినా అందులో ఏదో కొంత కొత్తగా ఉంటుంది, అది చదవలేదని మీలో క్యూరియాసిటీ ఉండాలి తప్ప అందులోంచి మళ్ళీ మీరు చదివితే ఆ బుక్ అంతా కొత్తగా ఉంటుంది, మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసినట్టు ఉంటుంది. సో ఇది ఇంగ్లీష్కి సంబంధించి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెడుతున్నారు, అన్ని కామెంట్స్కి ఒక వీడియోలోనే రిప్లై ఇస్తే అది మాకు కుదరదు. సో ఎక్కువ కామెంట్స్లో ఇంగ్లీష్ గురించి చెప్పమన్నారు కాబట్టి ఇంగ్లీష్ గురించి చెప్తున్నాను.